ఫ్రెండ్స్, నేను మీ సాగర్ని. గమనించండి ప్రియమిత్రులారా, మనకు అనేక పోటీ పరీక్షలకు కరెంట్ అఫైర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని సింపుల్ కోడింగ్ ద్వారా నేర్చుకుంటే తక్కువ టైంలో ఏ పరీక్షకైనా మనం సన్నద్ధం సన్నద్ధం కావచ్చు. అయితే గమనించండి, సదస్సులు సమావేశాలు ఆల్రెడీ మనం మన యొక్క యాప్లో కమిటీల గురించి నాలుగు క్లాసులు చేశాను. ప్రతి కమిటీలలో కూడా తప్పనిసరిగా బిట్టుపడుతుంది, ఇందులో తప్పనిసరిగా బిట్టుపడుతుంది. మనకు మనకు ముఖ్యమైనటివి ఇటీవల కాలంలో జరిగినవి, భారతదేశంతో సంబంధం ఉండేటివి, అవి మీకు నేర్పించబడతాయి. మళ్ళీ చెప్తున్నాను ఇక్కడ ప్రియమిత్రులారా, ఇక్కడ గమనించండి, మనకు డిఎస్సికి ఎవరైనా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉంటే మళ్ళీ గమనించండి, ఈ యొక్క బుక్ వచ్చేసి డిఎస్సికి కానీ మిగతా పోటీ పరీక్షలకు మీకు ఉపయోగపడుతుంది. ఇది కలర్ఫుల్గా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది మరియు పటాల రూపంలో గమనించాలి, పటాల పటాల రూపంలో ఉంటుంది. అయితే కలర్ఫుల్గా పటాల రూపంలో జీకేకి దాదాపు నూట యాభై టాపిక్లతో గమనించండి, నూట యాభై టాపిక్లతో ఈ యొక్క బుక్ అనేది ఉంటుంది. కాబట్టి దీన్ని వినియోగించుకోండి. ఖచ్చితంగా జీకేకి అనేక పోటీ పరీక్షలకు మీకు ఉపయోగపడుతుంది. చూస్తానే చదవబుద్ధి అనిపిస్తుంది, చాలా క్లారిటీగా ఉంటుంది. బుక్ కావాల్సిన వాళ్ళు ఈ యొక్క నెంబర్కు వాట్సాప్ చేసిన ఎడల తప్పనిసరిగా మీకు ఆ బుక్ అనేది మేము పంపించడానికి సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా వాట్సాప్ ద్వారా కనెక్ట్ మీరు కనెక్ట్ కావచ్చు. మళ్ళీ చెప్తున్నాను, గ్రూప్ టూకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు, మళ్ళీ చెప్తున్నాను, గ్రూప్ టూకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఈ పదహైదు రోజులు కోడింగ్ క్లాసులు అనేటివి మనకు సాగర్ లిన్సీ యాప్లో ఉన్నవి కేవలం రెండు వందల తొంభై తొమ్మిదికే ఇస్తున్నాం. పదహైదు రోజుల్లో రోజుకు పది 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 క్లాసులు చొప్పున, మన క్లాస్ ఏమండి పది నిమిషాల లోపే ఉంటుంది. పది నుంచి పన్నెండు క్లాసులు చూసినా కూడా రివిజన్కు బాగా ఉపయోగపడుతుంది. తక్కువ టైంలో మీరు నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. గమనించాలి, సదస్సులు సమావేశాల్లో మనం గమనిస్తే ప్రియమిత్రులారా, బ్రిక్స్ బ్రిక్స్ సమావేశం గురించి నేర్చుకోబోతున్నాం. ఏసియన్ ఏసియన్ సమావేశం గురించి, షాంఘై సహకార సంస్థ షాంఘై సహకార సంస్థ సదస్సు గురించి, జీ సెవెన్ సదస్సు గురించి, డి ట్వంటీ సదస్సు గురించి. ఏం సార్ డి ట్వంటీ గురించి జీ ట్వంటీ గురించి తక్కువ రాశారంటే ఆల్రెడీ మన యాప్లో జీ ట్వంటీ గురించి రాయడం జరిగింది, చాలా పెద్ద క్లాసెస్ చేయడం జరిగింది, అందుకు దాన్ని తక్కువ రాశాను. గమనించండి, ఇక్కడ బ్రిక్స్ సదస్సు బ్రిక్స్ సదస్సు ఎక్కడ జరిగిందంటే మన ఆ రోజే రెండు వేల ఇరవై మూడు బ్రిక్స్ సదస్సుకు పోయినప్పుడే మన మన యొక్క చంద్రయాన్ చంద్రయాన్ త్రీ ప్రయోగం సక్సెస్ అయింది. అక్కడి నుంచే మనకు మోడీ శుభాకాంక్షలు చెప్పడం జరిగింది, ఆ యొక్క సదస్సుకి వెళ్ళినప్పుడు మాత్రం జరిగింది. అయితే ఇక్కడ బ్రిక్స్లో చూడండి, BRICS Brazil, Russia, India, China, South Africa అనగా దక్షిణాఫ్రికా, ఈ దేశాలు అనేటివి ఉంటాయి. ఇక్కడ గమనిస్తే పదహైదవ సదస్సు దక్షిణాఫ్రికా రెండు వేల ఇరవై మూడు జోహాన్స్బర్గ్లో జరిగితే, పదహారవ సరస్సు రష్యాలో జరుగుతుంది, రష్యాలో జరుగుతుంది, రష్యాలో జరుగుతుంది. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుని ప్రేమితులారా, అసలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎక్కడెక్కడ జరుగుతుంది, ఇది ఎక్కడ జరుగుతుంది, ఇది ఎక్కడ జరుగుతుంది, ఇది కూడా ఇది కూడా మొత్తం సింపుల్ వేలో నేర్పిస్తాను. గమనించండి, మామూలుగా బ్రిక్స్ సమావేశం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే రెండు సంవత్సరాలు ఇక్కడ నేర్పిస్తున్నా. అయితే ధర బాగా పలుకుతుంది. ఏమిటి బ్రిక్స్? బ్రిక్ మామూలుగా బ్రిక్ అంటే మామూలుగా అంటాం కదా ఇటుక, ఇటుకలను మామూలుగా సిమెంట్ దిమ్మెలు బ్రిక్స్ అంటాం కదా, ఆ విధంగా మనకు తెలిసిన భాషలో బ్రిక్ బాగా ధర పలుకుతుంది. ధర అనగా ధర అనగా దక్షిణ ఆఫ్రికా రష్యా, దక్షిణ ఆఫ్రికా రష్యా ధర బాగా పలుకుతుంది అనగా రెండు సమావేశాలు చెప్తున్నా. అనగా రెండు వేల ఇరవై మూడు సమావేశం దక్షిణాఫ్రికా, రెండు వేల ఇరవై నాలుగు సమావేశం రష్యా. బాగా బ్రిక్ వచ్చేసి బాగా ధర పలుకుతుంది. అయితే మేము మళ్ళీ నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ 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 గమనించండి, యుఏఈ అనగా యుఏఈ.
యుఏఈ, ఇరాను, అరే సౌదీ అరేబియా, ఇథియోపియా, ఈజిప్ట్ ఈ దేశాలు ఈ దేశాలు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఇందులో సభ్యత్వం కల్పించబడ్డాయి. అయితే అర్జెంటీనా చేరింది, మళ్ళీ వెనక్కి పోయిన వెనక్కి పోవడం వల్ల అర్జెంటీనా వెనక్కి పోవడం వల్ల ఈ యొక్క ఐదు దేశాలు ఇందులో చేరాయి. మళ్ళీ చెప్తున్నాను, రెండు వేల ఇరవై మూడు జోహాన్స్బర్గ్లో జరిగిన బ్రిక్స్ సదస్సులో ఎన్ని దేశాలకు సభ్యత్వం కల్పించిందంటే ఐదు దేశాలకు సభ్యత్వం కల్పించింది. ఆ ఐదు దేశాలు కూడా బ్రిక్స్ అంటే ఆటోమేటిక్ తెలుసు కదా, Brazil, Russia, India, China, South Africa. అయితే ఇక్కడ యుఏఈ, ఇరాన్ ఇలా ఎలా ఎలా గుర్తు పెట్టుకుందామంటే ఇక్కడ యుఏఈ అంటుంది నేను రాను రాను అని, రాను అనగా ఇరాను, నేను రాను ఎందుకు ఎక్కడికి బ్రిక్స్ సమావేశానికి రాను, ఎందుకంటే అక్కడ అంత సోది చెప్తారు, అక్కడ అంతా సోది చెప్తారు, ఇంకా ఆ ఆలు నేర్పిమంటే ఈ ఈలు నేర్పిస్తారు, ఈ ఈలు మామూలుగా ఈ ఈ అంటారు కదా, ఈ ఈ అంటారు కదా, ఆ ఆలు నేర్పిమంటే ఈ ఈలు నేర్పిస్తారు, అంత సోది చెప్తారు, నేను రాను రాను అంటుంది. ఏదంటే యుఏఈ, యుఏఎన్గా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఏమంటుందంటే నేను రాను రాను, అక్కడ మొత్తం సోది చెప్తారు, ఆలు నేర్పిమంటే ఈ ఈలు నేర్పిస్తారు. ఇథియోపియా, ఈజిప్ట్ ఈ యొక్క ఐదు దేశాలు మనం చేరడం జరిగింది అక్కడ. బాగా బ్రిక్ అంటే బ్రిక్ అనగానే మనకి ఏం గుర్తు రావాలి? బ్రిక్ బాగా ధర పలుకుతుంది. ధర అనగా దక్షిణాఫ్రికా రెండు వేల ఇరవై మూడు, రా అనగా రష్యా రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతుంది. అది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించింది. నెక్స్ట్ ఏసియన్, ఏసియన్ ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఏసియన్గా Association of South East Asian nation, మామూలుగా అయితే ఆగ్నేయ ఆసియా దేశాల కూటమి, ఆగ్నేయ ఆసియా దేశాలు. అయితే ఈ యొక్క ఏసియన్ ఎలా అయితే మన యొక్క భారతదేశము అక్కడ సభ్యదేశం కాకపోయినప్పటికీ ఇది ఒక రకంగా ఇంపార్టెంట్ చెప్పవచ్చు. అయితే ఇక్కడ పదకొండవ సభ్యదేశంగా తూర్పు తైమూర్ చేరబోతుంది. అయితే సభ్య దేశాలు ప్రస్తుతం అయితే పది ఉన్నాయి. ఇక్కడ గమనించండి, ఆ సభ్య దేశాలు ఎలా గుర్తు పెట్టుకోవాలంటే ఇక్కడ Malaysia, Indonesia, Thailand, Vietnam, Singapore, Cambodia, Philippines, Brunei, Lao Laos, Myanmar. ఎలా గుర్తుపెట్టుకుందాం? సింపుల్ చిన్న చిన్న కథల ద్వారా నేను గుర్తుపెట్టుకుందాం. మిత్రులు గమనించాలి. ఇక్కడ మల్లేసు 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 ఏమంటున్నాడంటే ఇక్కడ ఇంట్లో నుంచి ఇంట్లో నుంచి ఇంట్లో నుంచి థాయిలాండ్కు పోయి మసాజ్ చేసుకుందాము. ఇంకా థాయిలాండ్లో మసాజ్ చేస్తారు కదా, గమనించాలి. మల్లేసు అనగా మలేసియా, మల్లేసు ఇంట్లో నుంచి ఇంట్లో నుంచి ఇంట్లో నుంచి నెక్స్ట్ థాయిలాండ్కు పోయి మసాజ్ చేసుకుందామని ప్రయత్నం చేశాడు. గమనించాలి ఇక్కడ ఇక్కడ మల్లేసు ఇంట్లో ఇంట్లో నుంచి అంటే ఇంట్లో నుంచి థాయిలాండ్కు పోయి మసాజ్ చేసుకుందామని ప్రయత్నించాడు. ప్రయత్నించి సింగింగ్ చేసుకుంటా వెళ్ళిపోయాడు, అనగా పాటలు పాడుకుంటా వెళ్ళిపోయాడు. పాటలు పాడుకుంటా సింగింగ్ అనగా సింగపూర్ పాటలు పాడుకుంటా వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమనుకున్నారంటే ఆయన ఏదో ఊహించుకున్నాడు, మొత్తం అక్కడ మనకు థాయ్ మసాజ్ చేస్తారు, నెక్స్ట్ ఏదేదో మొత్తం మొత్తానికి హాట్ మసాజ్ ఏదో చేస్తారు ఆయన ఊహించుకొని పోతే అక్కడ అక్కడ ఒక అక్కడ అక్కడికి వెళ్ళగానే ఒక బోడి పిల్ల, ఒక బోడి అనగా అంటే అంటే బట్ట అంటే బట్టతలు అనవచ్చు ఏమన్నా అనుకోవచ్చు, అంటే ఎంట్రుకలు లేని వాళ్ళు, ఒక బోడి పిల్ల ఒక బ్రూ తెచ్చి ఇచ్చిందంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ వెళ్తాను బ్రూ అంటే ముందు ఏమన్నా అక్కడికి వెళ్ళిన వాళ్ళకు వాటర్ ఇవ్వడం కానీ టీ కానీ బిస్కెట్స్ కానీ ఇస్తారు కదా. అయితే అక్కడ బోడి పిల్ల ఒక బోడి పిల్ల ఒక బోడి పిల్ల బ్రూ తెచ్చిందంట. బ్రూ తెచ్చి బ్రూ తెచ్చి ఇచ్చిందంట తాగు అని. అంటే దాని తర్వాత అక్కడ మసాజ్ చేస్తారేమో అనుకున్నాడు. అయితే అతనికి కోపం వచ్చేసిందంట. ఏంది నాకు ఇక్కడ నేనేదో ఊహించుకొని వచ్చాను, ఇక్కడ చూస్తే బోడి పిల్ల ఉంది, బోడి పిల్ల బోడి పిల్ల బోడి అనగా కంబోడియా, పిల్ల అనగా ఫిలిప్పైన్స్, బ్రూ బ్రూ తెచ్చి బ్రూ అనగా బ్రూనై. అయితే అతనిలో ఇప్పుడు మామూలుగా లావా లావా అంటే అగ్నిపర్వతం, అంటే కింద అగ్నిపర్వతం లోపల ఉండేదాన్ని మాగ్మా అంటారు. ఆ అగ్నిపర్వతం లా బయటకు వస్తే ఏమవుతుందంటే ఆ ద్రవాన్ని లావా అంటే అంత కోపంతో, లావా అంటే అటువంటి కోపం వచ్చిందంటే లావా ఎట్లా మరుగుతుందో అటువంటి కోపం వచ్చేసి మీరంతా మాయ చేశారు, మీరంతా మాయ చేశారు అని అనడం జరిగిందంట. మాయ అనగా మయన్మారు అంటే లావా లాంటి కోపం వచ్చేసిందంట. ఇక్కడ ఏం విషయం లేదు, ఆవిడ అనుకున్నాడు, అక్కడికి వెళ్ళిండు, అది జరిగింది. మామూలుగా ఇలా జరుగుతుంది అనుకోలేదు, ఇలా జరుగుతుంది అనుకోలేదు. ఏషియన్ అంటే ఇక్కడ ఇలా ఇలా జరుగుతుంది అనుకోలేదు. మళ్ళీ గమనించాలి, ఇలా జరుగుతుంది అనుకోలేదు అను ఇలా అనగా ఇండోనేషియాలో రెండు వేల ఇరవై మూడులో జరిగితే రెండు వేల ఇరవై నాలుగులో లావోస్లో జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఏషియన్ సదస్సు ఇలా జరుగుతుంది అనుకోలేదు, ఇలా జరుగుతుంది అనుకోలేదు, ఇలా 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 జరుగుతుంది అనుకోలేదు. ఇలా అనగా ఇలా అనగా ఇండోనేషియా రెండు వేల ఇరవై మూడులో జరిగితే రెండు వేల ఇరవై నాలుగులో లా లా అనగా లావోస్, లావోస్ ఇలా గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు ఎట్లా గుర్తుపెట్టుకుంటూ ధర బాగా పలుకుతుంది. ఏది? బ్రిక్, ఇటుక, ఇటుక బ్రిక్ బాగా ధర పలుకుతుంది. దక్షిణాఫ్రికా రా అనగా రష్యా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు. ఇక్కడ వచ్చి ఏషియన్లో ఎలా గుర్తుపెట్టుకుందాం? ఏషియన్లో వచ్చేసి ఇలా జరుగుతుంది అనుకోలేదు. ఏమనుకున్నాడు అసలు మల్లేసు మల్లేసు ఇంటి నుండి ఇంట్లో నుంచి అనుకున్నాడు నేను థాయిలాండ్కు పోయి మసాజ్ చేసుకోవాలని ప్రయత్నించాడు. ప్రయత్ని ప్రయత్నించి అతను సింగింగ్ చేసుకుంటూ పాటలు పాడుకుంటూ వెళ్ళాడు. అక్కడికి వెళితే ఏం జరిగిందంటే ఒక బోడిగా ఉండే పిల్ల ఒక బోడిగా ఉండే పిల్ల ఇదిగో తాగు అని ఒక బ్రూ ఇచ్చింది. బ్రూ ఇవ్వగానే ఓ ఏంది నేను అనుకునేది ఒకటి జరిగేది ఒకటి అని అతను లావా లాంటి కోపం, అతనిలో కోపం రగిలిపోతుంది, లావా మాదిరి, మాగ్మా లావా అంటారు కదా, లావా మాదిరి కోపం రగిపోయి మీరంతా మాయ చేశారు, ఇదంతా మాయ అంటున్నాడు. మాయ అనగా లావా అనగా లావోసు, మాయ అనగా మయన్మార్. ఈ విధంగా పది దేశాలు గుర్తుపెట్టుకోవచ్చు. పదకొండవ దేశంగా తూర్పు తైమూర్ చేరబోతుంది అని గుర్తుపెట్టుకోవాలి ప్రియమిత్రులారా. ఇక్కడ ఇలా జరుగుతుంది అనుకో, ఇలా అనగా ఇండోనేషియా, లావోస్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు గమనించాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గమనించాలి, ఇక్కడ సదస్సులు షాంఘై సహకార సంస్థ సదస్సు. షాంఘై సహకార సంస్థ వచ్చేసి ఇక్కడ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్. ఈ యొక్క సదస్సు వచ్చేసి ఈ సదస్సులో ఎనిమిది దేశాలు ఉంటాయి. ఆ ఎనిమిది దేశాలలో ఇక్కడ ఇరాన్ కూడా చేరింది రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు నెక్స్ట్ గమనించాలి, రెండు వేల ఇరవై మూడులో గమనించాలి. ఇక్కడ రెండు వేల ఇరవై మూడులో ఏ ఏది చేరిందంటే ఏది చేరిందంటే ఇరాన్ చేరింది. ఆ రెండు వేల ఇరవై మూడు ఎందుకు రాశానంటే రెండు వేల ఇరవై మూడులో భారత్లో యొక్క ఎస్సిఓ ఎస్సిఓ అనే సంస్థ సదస్సు జరిగింది. ఎస్సిఓ సదస్సు జరిగింది. ఎస్ఎస్ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సదస్సు భారత్లో జరిగింది కాబట్టి ఇది ఇంపార్టెంట్. అయితే భారత్లో జరిగిన సంస్థలో రెండు వేల ఇరవై మూడులో ఇరాన్ చేరింది. మొత్తానికి సభ్య దేశాలు తొమ్మిదిగా అయినాయి, మామూలుగా అయితే ఎనిమిది దేశాలు. ఇక్కడ ఇక్కడ గమనించాలి, ఇక్కడ బాకా బాగా ఇక్కడ చూడండి, ఇక్కడ బాకా ప్రతి ఒక్కటి నేను రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు అనేది రెండు దేశాలు నేర్పిస్తున్నా మీకు. ఇక్కడ బాకా బాకా అనగా మైక్ అండి, బాకాలో చెప్తున్నారంట, బాకాలో చెప్తున్నారు. ఏది?
మీకు ఎస్సిఓ సదస్సు లేక షాంఘై సహకార సదస్సు, ఎస్సిఓ సదస్సు జరగబోతుంది భారత్లో. ఎస్సిఓ సదస్సు భారత్ భారత్లో జరిగిందని బాకా పెట్టి చెప్తున్నారు. బాకా అనగా సౌండ్ బాక్సులు, బాకా పెట్టి, బాకా అనగా భారత్, కా అనగా కజకిస్తాన్, ఇలా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇలా జరుగుతుంది అనుకోలేదు, ఇలా అంటే ఇలా అనగా ఇండోనేషియా, లా ఇలా అనగా లావోస్. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు పర్యా యొక్క సంవత్సరాన్ని పర్యాటక సాంస్కృతిక రాజధానిగా వారణాసిని వారణాసిని ప్రకటించింది ఏంటంటే ఎస్సిఓ అంటే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను పర్యాటక వా సాంస్కృతిక రాజధానిగా ఏ పట్టణాన్ని, ఏ యొక్క నగరాన్ని చేశారంటే ఈ యొక్క వారణాసి, దాని వారణాసిని ప్రకటించడం జరిగింది. అయితే ఈ యొక్క ఎనిమిది దేశాలు లేక తొమ్మిది దేశాలను మనం ఎలా గుర్తుపెట్టుకుందాం, ఒక సింపుల్ కథ గుర్తుపెట్టుకుందామా? ఇక్కడ చూసేసి భారత్ ఏముంటుందంటే నేను రాను, నేను రాను రాను, ఎందుకంటే అక్కడికి పాకిస్తాన్ వస్తుంది. భారత్ ఉంటుంది ఇక్కడ, అది అక్కడికి పాకిస్తాన్ వస్తుంది. నేను పాకిస్తాన్ వస్తే ఊరుకుండను, పాకిస్తాన్ వస్తే ఊరుకుండను, నేను ఉతుకుతా, ఊ తా ఊత ఉతకడం ప్రారంభిస్తా. ఉతకడం, ఊ తా ఊ అనగా ఉజ్బెకిస్తాన్, తా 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 అనగా తజికిస్తాన్, ఉతకడం, ఉత కా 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 కజకిస్తాన్, కజకిస్తాన్. ఇక్కడ పాకిస్తాన్లోనే కిర్గిస్తాన్, కి కి అనగా కిర్గిస్తాన్, కిర్గిస్తాన్. అయ్యో నేను ఉతకడం ప్రారంభిస్తా. వాళ్ళని చూస్తే నేను ఏమంటారంటే చైరా చైరా అంటే ఏ పని అయినా ఏ చేయరా, ఏ ఈ పని చేయరా, ఆ పని చేయరా, ఈ పని చేయరా అంటా అంటా నేను, అందుకు నేను రాను, నేను రాను అంటుంది భారత్. గమనించాలి, చాలా ఈజీ, చాలా ఈజీ. ఎలాగంటే షాంఘై సహకార సంస్థ సదస్సు ఇక్కడ ఏమంటుందంటే భారత్ ఏమంటుందంటే భారత్ భారత్ ఏమంటుందంటే భారత్ అంటే భారతదేశము, అక్కడికి పాకిస్తాన్ వస్తుంది, నేను రాను. పాకిస్తాన్ వస్తుంది, పాకిస్తాను, కీలోనే ఉంది కిర్గిస్తాన్ ఉంది, నేను రాను, నేను రాను, నేను ఎందుకంటే ఇరాను, ఎందుకు రాను రాను ఎందుకంటే నేను అక్కడికి వస్తే వాళ్ళను పాకిస్తాన్ వాళ్ళు ఉతకడం ఉతకడం ప్రారంభిస్తా. ఊ తా కడం, ఊ అనగా ఉజ్బెకిస్తాన్, తా ఊ తా తా అనగా తజికిస్తాన్, ఊ తా కా కా అనగా కజకిస్తాన్, కజకిస్తాన్, కజకిస్తాన్. ఉతకడం ప్రారంభిస్తా. వాళ్ళని చూస్తే రే చేయరా, ఇది చేయరా, అది చేయరా అంటే చెయ్యి చెయ్యి అనగా చైనా, రా అనగా రష్యా. ఈ విధంగా దేశాలను గుర్తుపెట్టుకోవచ్చు సింపుల్గా. నెక్స్ట్ నెక్స్ట్ గమనించాలి, ఇక్కడ నేను ఇక్కడ బాకా ఊది చెప్తున్నాను. షాంఘై సహకార సంస్థ సదస్సు రెండు వేల ఇరవై మూడులో భారతదేశంలో జరిగింది. ఆ భారతదేశం జరిగిన సదస్సు రెండు వేల ఇరవై మూడులో ఇరాన్ కూడా సభ్యత్వం పొందింది. ఆ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వారణాసి. నెక్స్ట్ వచ్చేసి జీ సెవెన్ దేశాలు. ఇక్కడ జీ సెవెన్లో సభ్యత్వం ఉన్న ఏకైక ఆసియా దేశం జపాన్. ఏకైక ఆసియా ఏకైక సభ్యత్వం ఉన్న దేశం ఆసియాలో ఏకైక సభ్యత్వం ఉన్న దేశం జపాన్. అయితే పంతొమ్మిది వందల తొంభై ఏడులో రష్యా చేరింది. రెండు వేల పద్నాలుగులో దాన్ని ఎలిమినేట్, దాన్ని తీసేశారు. రెండు వేల పద్నాలుగులో తొంభై ఏడు రెండు వేల పద్నాలుగు ఈ విధంగా తీసేయండి. మొత్తానికి అయితే ఏడే ఉన్నాయి. అయితే ఏడు ఏడు అయితే గమనించాలి, ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఎలా గుర్తుపెట్టుకుని ఏడు అనగా ఏడవడం కదా, ఏడు అనగా ఏడవడము. అయితే అక్కడ అక్కడ జీ సెవెన్ సదస్సు సదస్సుకు వచ్చే వాళ్ళకి ఎలా చేస్తారంటే అక్కడ అక్కే అక్కే అనగా అక్కే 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 ఏం చేస్తారంటే జీ సెవెన్ ఆ దేశాల సదస్సుకు వచ్చే వాళ్ళు అక్కే అక్కడ ఎవరైనా వచ్చిన వాళ్ళకి జ్వరం వచ్చిందనుకో, జ్వరం అనగా జ్వరము జర్మనీ, జ్వరము జర్మనీ, జ్వరము జర్మనీ. అక్కే అక్కే అనగా అమెరికా కెనడా, అమెరికా కెనడా. జ్వరం వస్తే ఏం చేస్తారంటే వాళ్ళకు బ్రేక్ఫాస్ట్ ఏమొస్తుంది, బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ అనగా B F breakfast. Britain Britain France అనగా బ్రేక్ఫాస్ట్. ఆ బ్రిటన్ ఫ్రాన్స్ ఏమిస్తుందంటే ఇడ్లీ ఇస్తుంది, ఇడ్లీ ఇడ్లీ ఇస్తుంది. ఇడ్లీ తిన్న తర్వాత మామూలుగా మంచి పార్టీ ఏదన్నా పెళ్ళిళ్ళకి వెళ్ళానుకో, బాగా భుజించిన తర్వాత ఏమి ఇస్తారంటే ఒక కిల్లి ఇస్తారు, లేకపోతే పాన్ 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 మసాలా అంటారు కదా, పాన్ ఇస్తారు. అయితే ఇక్కడ అక్క ఏం చేస్తుందంటే జీ సెవెన్లో ఎవరైనా ఎవరికైనా జ్వరం వస్తే అక్క ఏమొస్తుందంటే అక్కే జ్వరం వస్తే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ పెడుతుంది. ఇడ్లీ అనగా ఇటలీ, ఇడ్లీ ఇడ్లీ పెట్టి తర్వాత ఆమె ఏమొస్తుందంటే పాన్ నమలడానికి పాన్ ఇస్తుంది, పాన్ ఇస్తుంది, పాన్. ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. అక్కే అమెరికా, కే అనగా కెనడా, జ జ జ అనగా అంటే జ్వరం వచ్చిందంటే జర్మనీ, బి బ్రేక్ఫాస్ట్ అనగా బ్రిటను, బ్రిటను ఫ్రాన్స్. నెక్స్ట్ ఇడ్లీ ఇస్తుంది. ఇడ్లీ తిన్న తర్వాత ఇడ్లీ అనగా ఇటలీ. ఇడ్లీ తిన్న తర్వాత ఏమొస్తుందంటే పాన్ ఇస్తుంది, పాన్ తినమని. అయితే అయితే ఎవరైతే పాన్ తినరో, ఎవరైతే మళ్ళీ చెప్తున్నా అక్క అక్క ఇచ్చిన పాన్ పాన్ తినరో, ఇట్ట తినని వాళ్ళని ఏమంటుందంటే పాన్ తినని వాళ్ళను ఇట్టా రావద్దు మీరు, ఇట్టా రావద్దు మీరు, పాన్ తినని వాళ్ళను ఇట్టా చెప్తుంది. పాన్ తినని వాళ్ళు ఇట్టా రావద్దు, పాన్ తినని వాళ్ళు ఇట్టా రావద్దు అనగా రెండు వేల ఇరవై మూడులో జపాను పాను ఇటా రావద్దు అనగా రెండు వేల ఇరవై నాలుగు ఇటలీలో జరుగుతుంది. ఇది జీ సెవెన్ సదస్సుకు సంబంధించి గమనించాలి. నెక్స్ట్ జీ ట్వంటీ సదస్సు. ఇక్కడ బీబీకి జీ ట్వంటీ సదస్సు అంటే చాలా ఇష్టం. బీబీకి బీబీ అనగా రెండు వేల ఇరవై మూడు భారత్ రెండు వేల ఇరవై భారత్లో జరిగింది. రెండు వేల చాలా చాలా డేట్స్ గుర్తుపెట్టుకోవాలా. సెప్టెంబర్ తొమ్మిది పది తేదీల్లో భారతదేశంలో జరిగింది. దీని పూర్తి క్లాస్ మన యాప్లో ఉంది, మీరు గమనించగలరు. తొమ్మిదవ తేదీ పదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో భారత్లో జరిగింది. నెక్స్ట్ వచ్చేసి రియో డిజనీరో వచ్చేసి బ్రెజిల్లో బ్రెజిల్లో జరగనుంది. బ్రెజిల్లో అది రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో. అయితే ఇక రెండు వేల ఇరవై మూడు మన దేశంలో జరిగిన దానికి ఈయూ నెక్స్ట్ ఆఫ్రికన్ యూనియన్కి అక్కడ సభ్యత్వం కల్పించడం జరిగింది. ఇది పూర్తి క్లాస్ అక్కడ చూడగలరు, గమనించాలి ప్రేమితులారా. జీ ట్వంటీ సదస్సు అంటే బేబీకి చాలా ఇష్టం. భారత్ బ్రెజిల్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఇక్కడ గమనించ అక్కే జ్వరం వచ్చిన వాళ్ళకు బ్రేక్ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ పెట్టి పాన్ ఇస్తుంది. పాన్ తినని వాళ్ళను ఇట రావద్దు ఉంటుంది. పాన్ తినని వాళ్ళు ఇట రావద్దు. పాన్ రెండు వేల ఇరవై మూడు జపాన్, ఇరవై నాలుగు ఇట ఇట ఇటలీ, రెండు వేల ఇరవై నాలుగు ఇటలీ. నెక్స్ట్ వచ్చేసి బాకా ఊది చెప్తున్నారు. బాకా భారత్ కజకిస్తాన్ ఏంటంటే ఎస్సిఓ సదస్సు భారత్లో జరుగుతుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఏషియన్ ఏషియన్ దేశం వచ్చేసి ఇలా జరుగుతుంది అనుకోలేదు. ఏది వాళ్ళు మల్లేసి అనుకుంటున్నాడు, మల్లేసి ఇలా జరుగుతుంది. ఇలా అనగా ఇండోనేషియా, లా అనగా లావోస్. ఇక్కడ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు. నెక్స్ట్ బ్రిక్ వచ్చేసి ధర బాగా పలుకుతుంది అంటే రెండు వేల ఇరవై మూడులో దా అనగా దక్షిణాఫ్రికా, ఆ రా అనగా రష్యా రెండు వేల ఇరవై నాలుగులో. ఈ విధంగా గుర్తు పెట్టుకోవచ్చు ప్రేమితులారా. ఒకటికి రెండు సార్లు చూడండి, పేర్లు చదవండి, దాని తర్వాత చిన్న చిన్న కథ ద్వారా ఆ దేశాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకా కాప్ సదస్సు సంబంధించి తర్వాత క్లాసులో నేర్చుకుందాం. ఇటువంటి క్లాసులు మళ్ళీ చెప్తున్నాను, డిఎస్సికి ప్రిపేర్ ప్రిపేర్ అవుతుంటే మనకు సాగర్ లిన్సీ అనే యాప్లో డిఎస్సికి స్కూల్ అసిస్టెంట్కి అన్నిటికీ గాను, మరియు నెక్స్ట్ టీజీటీలకు, నెక్స్ట్ పీజీటీలకు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్లకు, ఎస్జిటీలకు ప్రతి ఒక్కరికి జీకే పది మార్కులు తప్పనిసరిగా ఉంటుంది. ఈ ఒక్క తక్కువ రోజుల్లో చదవాలంటే అది ఇంకా చాలా కష్టం, నేను చెప్పనవసరం లేదు. మిగతా చదువుకోండి. జీకేకి మన సాగర్ లిన్సీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఆల్రెడీ నూట ముప్పై ఐదు క్లాసుల వరకు ఉన్నాయి. కరెంట్ అఫైర్స్ అన్ని ఇలా కోడింగ్ ద్వారా తక్కువ టైంలో పది నిమిషాల లోపే మీకు నేర్పించబడతాయని తెలియజేసుకుంటూ ఈ రోజే ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. తక్కువ రోజుల్లో కరెంట్ అఫైర్స్ నేర్చుకోండి. తర్వాత క్లాసులో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.